ఓం శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియో చేయగల కారణం ఏమిటంటే, అరుణాచల క్షేత్రం జ్యోతి దర్శనం ఎప్పుడంటే డిసెంబర్ 3న ప్రారంభమై 14 వరకు ఉంటుంది. జ్యోతి దర్శనాలకు వెళ్ళిన భక్తులందరికీ నా యొక్క విన్నపం ఏమిటంటే, అక్కడికి వెళ్ళి జ్యోతి దర్శనం చేసుకొని బయలుదేరి వచ్చేయకుండా అక్కడున్న ప్రాంతంలో ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు ఎక్కడో ఒక చోట నిద్రించి వస్తే మంచిదని నా భావన. ఎందుకంటే ఎంతోమంది ఋషులు, యోగులు, సిద్ధ పురుషులు ఎంతోమంది నడియాడిన ప్రదేశం అది. వారి యొక్క పాద స్పర్శ తగిలిన ప్రదేశం కాబట్టి మనం అక్కడెక్కడైనా ఒక తావ నిద్రించినప్పుడు మనకున్న చెడు అంతా పోయి మంచి జరుగుతుందని నా యొక్క భావన. ఇది అందరూ మీరు అర్థం చేసుకుంటారని నా మనవి. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.